కుటుంబ సంక్షేమం కోసమైన హెల్మెట్ ధరించి వాహనం నడపండి. మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని రోడ్డు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీకి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఐఏఎస్ మరియు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఐఏఎస్ మరియు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ సమీకృత కలెక్టర్ కార్యాలయం నుండి welcome board మీదుగా తిరిగి చివరకు సమీకృత కలెక్టర్ భవనం వద్ద ముగింపు అయింది. కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ నాగేష్ మరియు జిల్లా రవాణా శాఖ అధికారి are Venkataswamy, Medak DSP Shri Prasanna Kumar, సాయుధుల DSP Ranganayak మరియు SP inspector Sandeep Reddy, Medak town inspector Rangaraju మరియు ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు పాటు రోడ్డు రవాణా శాఖ, పోలీస్ శాఖకు చెందిన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చెకింగ్ తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నాము. తర్వాత ఇప్పటి నుంచి మేము హెల్మెట్ కూడా లేకపోతే ఫైన్ వేయడానికి మేము స్టార్ట్ చేస్తాము. అవన్నీ కూడా మీరు గమనించి డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించి వాహనం నడపాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు దాకా మనం ర్యాలీ చేసుకొని వచ్చినాము. దీని మీద మన కలెక్టర్ గారు మీతో మాట్లాడతారు. అవుతుంటాయి, ఎన్నో కేసులు రిపోర్ట్ అవుతాయి. కానీ మనం ఒకసారి చూస్తే ఒక సంవత్సరంలో యాక్సిడెంట్స్లో చనిపోయినంత మంది ఎక్కడా చనిపోవట్లేదు. ఓన్లీ ఒక మెదక్ జిల్లాలోనే దాదాపు సంవత్సరానికి 320 నుంచి 30 మంది చనిపోతున్నారు. అంటే యావరేజ్ రోజుకొకరు చనిపోతున్నారు.
హలో.
ఇండియా మొత్తం మీద సంవత్సరానికి 1,50,000 నుంచి 2 లక్షల మంది చనిపోతున్నారు. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఓన్లీ పోలీస్ ఒకటే, తర్వాత ఆర్టీఏ డిపార్ట్మెంట్ దాని మీద మనం నియంత్రణ చేసి ఫైన్లు వేస్తే కంట్రోల్ కాదు. ఇది ఎవరికి వాళ్ళే మార్పు రావాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, చనిపోయే వాళ్ళందరూ కూడా 20 to 40 years age ఉన్నోళ్ళే ఎక్కువ మంది, 80% చనిపోతున్నారు. అది కూడా టూ వీలర్సే చాలా మంది చనిపోతున్నారు. అవన్నీ కంట్రోల్ కావాలంటే పబ్లిక్లో కూడా మార్పు రావాలి, వాహన చోదకుల్లో మార్పు రావాలి. అవన్నీ తెలియజెప్పే ఉద్దేశమే ఈ మాసోత్సవాలు. ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ వారోత్సవాలు జరిగాయి, కానీ ఇంకా దానివల్ల ఏం పెద్ద పబ్లిక్లోకి మెసేజ్ పోవటం లేదని ఈరోజు ఎవ్రీ మన జనవరి 1 నుంచి ఎవ్రీ డే ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ మోటార్ సైకిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, సార్కి ఎంతో పనులు ఉన్నాయి ఈరోజు. తర్వాత ప్రతి విలేజ్లో ఒక మీటింగ్స్ ఉన్నాయి. అయినా కూడా ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన అంశం కాబట్టి ఒక టైం ఇచ్చి 1 అవర్ మన కోసం.